వరుసగా రెండు మ్యాచ్లలో గెలిచి టీమిండియా సెమీస్కు దూసుకెళ్లింది. అయితే ఇక అదే ఉత్సాహంతో న్యూజిలాండ్తో జరిగే చివరి లీగ్ మ్యాచ్లో కూడా గెలవాలని భావిస్తోంది టీమిండియా. ఈ మ్యాచ్ కోసం టీమిండియా ప్రాక్టీస్ సెషన్స్లో చాలా ముమ్మరంగా పాల్గొంటోంది. కాకపోతే భారత జట్టు captain Rohit Sharma, vice captain Shubman Gill ఇద్దరూ నెట్ ప్రాక్టీస్కు రాకపోవడం ఆందోళన కలిగించే విషయం అని చెప్పొచ్చు. న్యూజిలాండ్తో ఆదివారం భారత్ తలపడనుంది. ఈ మ్యాచ్లో భారత ఓపెనర్లు రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా ప్రాక్టీస్ సెషన్స్లో ఎక్కడా కూడా కనిపించలేదు. అయితే వీళ్ళిద్దరూ కూడా చాలా తీవ్రమైన ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. గాయాల బెడద కారణంగా భారత క్రికెటర్లను ఎక్కువగా ఇబ్బంది పెట్టేస్తుంది. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో రోహిత్ శర్మ కండరాల నొప్పితో బాధపడ్డాడు. అయితే ఆ సమయంలో అతిపెద్ద విషయం ఏమీ కాదని, తాను బాగానే ఉన్నానని చెప్పాడు. ఐసీసీ అకాడమీలో మిగతా ఆటగాళ్ళంతా భారీ కసరత్తులు చేస్తుంటే రోహిత్ శర్మ మాత్రం మెల్లగా జాగింగ్ చేస్తూ చాలా ఇబ్బంది పడుతున్నట్టు కనిపిస్తుంది. కండరాల నొప్పి తీవ్రంగా ఉండడమే దీనికి కారణమని అర్థమవుతుంది. రోహిత్ శర్మ ఈ మ్యాచ్ ఆడలేకపోతే న్యూజిలాండ్తో జరిగే మ్యాచ్లో వైస్ కెప్టెన్ శుభ్మన్ గిల్ కెప్టెన్సీని చేపట్టాల్సి ఉంటుంది. అయితే గిల్ కూడా అనారోగ్యంతో ఉన్నాడన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఇది మరింత ఆందోళనకు దారితీస్తుంది. భారత జట్టు నెట్ ప్రాక్టీస్ సమయంలో శుభ్మన్ గిల్ అసలు ప్రాక్టీస్లోకి రాలేదు. గిల్ స్టేడియం కూడా రాలేదని తెలిసింది. బంగ్లాదేశ్తో మ్యాచ్ సెంచరీ చేసిన తర్వాత గిల్ అస్వస్థతకు గురయ్యాడు. మరి వీళ్ళిద్దరూ కనుక రాకపోతే ఎవరు మళ్ళీ కెప్టెన్గా ఉంటారనే విషయం పైన పెద్ద సంసిగ్ధత నెలకొంది. అయితే వికెట్ కీపర్ రిషబ్ పంత్ కూడా జ్వరంతో బాధపడుతున్నాడు. ఇప్పుడు పంత్ కోలుకుని బ్యాటింగ్ ప్రాక్టీస్ చేస్తున్నట్లు తెలుస్తోంది. కాకపోతే అది ముమ్మరంగా ఏమీ చేయటం లేదు. అయితే ఇక ఒకవేళ కనుక రిషబ్ పంత్ బ్యాటింగ్ ప్రాక్టీస్లో పాల్గొని అద్భుతంగా రాణిస్తే అది చాలా గొప్ప విషయమే. కొందరు ఆటగాళ్లకు విశ్రాంతినిచ్చి అవకాశం రాని వాళ్ళని తీసుకుంటే బాగుంటుందని అలుస్తూ తెలుస్తోంది. మొహమ్మద్ షమీకి కూడా విపరీతమైన చీలమండల నొప్పిగా అటాక్ అయింది. ఈ క్రమంలో మరి ఎవరు తిరిగి మళ్ళీ కెప్టెన్ అవుతారు అంటే ఎక్కువ అవకాశాలు కేఎల్ రాహుల్కే కనిపిస్తున్నాయి.